రెండు వేరువేరుగా ఇస్తే అవి వేరు వేరు డబ్బాలలో, పుల్లేదంతా ఒక డబ్బాలో, పుల్లందంతా ఒక డబ్బాలో వేసుకొని అది తీసుకొని పోయి మన ఎస్డబ్ల్యూపిసి సెంటర్ మన ఊరి పక్కనే చెత్త నుండి సంపద తయారీ కేంద్రం అంటారు, దాంట్లో అక్కడికి తీసుకుపోయి అన్ని సపరేట్ సెగ్రిగేషన్. మీరు ఇప్పుడు అక్కడ బొగ్గులు ఎట్లా తయారు చేస్తారో అట్లా వేరువేరుగా చేసి మనకు అక్కడ కొంత దాంట్లో
పేరు S W P C S W P C S W P C.
S W P C S W P C S W P C.
చెత్త నుండి సంపద కేంద్రం అని మనం ఎందుకు అన్నామంటే దీన్ని తీసుకొని పోయి ఎరువుగా తయారు చేసి మళ్ళీ అమ్మి ఆ డబ్బును గ్రామ పంచాయతీకి వేసి మీకు ఏమేమి కావాలో అన్ని చేస్తారనమాట. తర్వాత మీకు కూడా ఆరోగ్యాన్ని కాపాడుతుంది కాబట్టి అది సంపదను సృష్టిస్తుంది. ఎస్డబ్ల్యూపిసి అనేది ఇంగ్లీష్లో సాలిడ్ వెల్త్ ప్రాసెసింగ్ సెంటర్ అని. మీకు ఎవరైనా ఫోన్ చేసి మీ ఊర్లో చెత్త నుండి సంపద కేంద్రం ఉందా అని అడుగుతారు. ఉంది అనాల. మీ ఇంటికి గ్రీన్ గార్డ్ వచ్చి రోజు రోజు చెత్త తీసుకుపోతున్నాడా అని అడుగుతారు. తీసుకెళ్తున్నారు అని చెప్పాలా. ఎస్డబ్ల్యూపిసి ఉందా అని అడుగుతారు. ఉంది. ఒకవేళ ఎస్డబ్ల్యూపిసి అనేది ఎవరికైనా అర్థం కాకపోతే ఏంది అని అడగండి, వాళ్ళు తెలుగులో చెప్తారు.
Dumping yard dumping yard.
Dumping yard, dumping yard అనే పదం వద్దు. ఎస్ చెత్త నుండి సంపద కేంద్రమే మనకు సంపద సృష్టిస్తుంది.